కల్కి సినిమా కోసం ఏకంగా భారీ వెహికల్ తయారు చేసిన నాగశ్విన్ ఇప్పుడు ఆ వెహికల్ ని వరల్డ్ వైడ్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అలా తన ఫిలిం కల్కిని వరల్డ్ ఫిలిం లవర్స్ కు దగ్గర చేయాలని చూస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ట్విట్టర్ ఎక్స్ సీఈఓ ఎలన్ మస్క్ ను రంగంలోకి దించే ప్లాన్ కూడా చేశారు. తను తయారు చేసిన బుజ్జిని ఎలన్ మస్క్ డ్రైవ్ చేయాలని కోరారు. ఇప్పటికే బుజ్జిని ఇండియాలోని మెయిన్ సిటీస్లో తిప్పే ప్లాన్ చేసిన నాగశ్విన్ తన ప్లాన్తో కల్కి సినిమాకు విపరీతంగా ప్రమోషన్ జరిగేలా చేశారు. జనాలకు దగ్గరయ్యేలా కూడా చేస్తున్నారు. ఆ క్రమంలోనే చెన్నైలో బుజ్జిని ల్యాండ్ చేసిన ఈ స్టార్ డైరెక్టర్ చెన్నై రోడ్లపై తన బుజ్జిని తిప్పుతున్నారు. ఇక ఈ వీడియోను ట్యాగ్ చేసి తాజాగా ఎలన్ మస్క్ ట్వీట్ చేశారు నాగశ్విన్. ఏమని అంటే, ప్రియమైన ఎలన్ మస్క్ సార్, మా బుజ్జిని చూడడానికి నడపడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇది ఆరు టన్నుల బరువున్న ఒక వాహనం, ఫుల్ ఎలక్ట్రిక్ వెహికల్. ఇదొక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది మీకు గొప్ప అనుభూతినిస్తుందని చెప్పగలను అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు నాగశ్విన్. మరి ఎలన్ మస్క్ ఈ ట్వీట్కు రియాక్ట్ అవుతారో, బుజ్జి కోసం ఇండియాలో దిగుతారో లేదో చూడాలి.